పెళ్లి ఆపడానికి కొత్త ప్లాన్ చేస్తున్న జ్యోత్స్నకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సుమిత్ర. ఎందుకు సుమిత్ర ఎలాంటి షాక్ ఇచ్చింది? పెళ్లి ఆపడానికి జ్యోత్స్న ఏం కొత్త ప్లాన్ చేసింది? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోనైతే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక కార్తీక్ని ఫోన్ చేసి రమ్మని చెప్పి జ్యోత్స్న అయితే ఒక రకంగా ఛాలెంజ్ చేసింది. ఈ పెళ్లి నేను జరగనివ్వను గాక జరగనివ్వను అని చెప్పేసి. అలా ఛాలెంజ్ చేసేసరికి కార్తీక్ నీ ఇష్టం వచ్చింది చేసుకో, ట్రై your level best, ఈ పెళ్లిని మాత్రం ఎవరూ ఆపలేరు అని చెప్పేసి అంటాడు. ఏంటి నీ ధైర్యం బావా అంటుంది. నా ఆలోచన, నేను చేసేటటువంటి పనులు అన్నీ కూడా నా కుటుంబ క్షేమం కోసం మాత్రమే అనగానే, నీ కుటుంబం ఏంటి, అది నా కుటుంబం కూడా కదా అని చెప్పని అంటుంది. నీ కుటుంబమా? ఎలా? నీ కుటుంబంలో నువ్వు, మీ తాత, మీ నానమ్మ, మీ నాన్న, మీ అమ్మ మాత్రమే ఉంటారు. కానీ నా కుటుంబంలో మా అమ్మ, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ, నా భార్య, నా కూతురు, ఇంకా నా చెల్లెలు, చెల్లెలు భర్త, ఇలా అందరూ ఉంటారు. మంచివాడైతే మా నాన్న కూడా ఉంటాడు. ఆయనతో పాటు నువ్వు, మీ నాయనమ్మ, ఇంకా మా తాత, మా అత్త, మా మామ, ఇలా అందరూ ఉంటారు అనగానే, అదేంటి నీతో మాత్రం అందరినీ కలుపుకున్నావు, మాతో మాత్రం మిమ్మల్ని కలపలేదు అని అంటే, ఎందుకంటే నువ్వు ఆలోచించేది అంతవరకే కాబట్టి, నేను ఆలోచించేది ఇదంతా కాబట్టి అంటాడు. సరే బావా, నువ్వు అంటున్నట్టుగా ఛాలెంజే చేసుకుందాం, ఈ పెళ్లి జరగనివ్వనని నేను, జరుగుతుంది అని నువ్వు అని అంటే, చెప్పానుగా మరదలా, ట్రై చేసుకో, నీ లక్ని టెస్ట్ చేసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ పెళ్లి జరిగి తీరాల్సిందే అని శివనారాయణ అండం. సుమిత్ర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను ఈ పెళ్లికి ఒప్పుకోను, నేను కూర్చుని పెళ్ళైతే చెయ్యను అని చెప్పి అనడంతో ఇక పారిజాతం కూడా అదే మాట చెప్తుంది. ఇంకేముంది, అంతా అయిపోయింది, జ్యోత్స్న కూడా అదే చెప్తుంది అని చెప్పని అనుకునేలోపు జ్యోత్స్న ప్లేట్ ఫిరాయిస్తుంది. ఈ పెళ్లి జరిగి తీరాలి అని చెప్పని అంటుంది. జరిగి తీరాలా? ఎందుకు? ఎలా జరగాలంటున్నావు నువ్వు అని చెప్పని అడుగుతుంది ఇక పారిజాతం. జరగాల్సిందే నానమ్మ, తాతయ్య మాటిచ్చాడు కాబట్టి జరిగి తీరాల్సిందే అని చెప్పని అంటుంది. అంటే మీ అమ్మ ఆలోచనకు కానీ, మీ అమ్మ కోరికకు కానీ, లేదా మీ అమ్మ బాధకి కానీ విలువలేదా అని అంటుంది పారిజాతం. మా అమ్మ నేను చెప్తే అర్థం చేసుకుంటుంది. నేను చెప్తున్నాను కదా మమ్మీ, నువ్వు డాడీ కలిసి చక్కగా కన్యాదానం చేయండి, దయచేసి పెళ్లి జరిగేలా చేయండి అని చెప్పని అంటుంది. చూడు జ్యోత్స్న, నీకు అవసరమైతే నువ్వు వెళ్ళి కూర్చో ఆ పెళ్లి పందిట్లో, నేను మాత్రం జరిగించను అని చెప్పని వెళ్ళిపోతుంది సుమిత్ర. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న ఎస్, నాకు తెలుసు మమ్మీ, నువ్వు ఈ పెళ్లి జరగడానికి ఒప్పుకోవని, అందుకే నేను కూడా చెయ్యాల్సిందే అని మాట్లాడితే అవసరమైతే నిన్ను వదులుకుంటాను తప్ప దీపని కూతురుగా నేను అంగీకరించను, దీప తల్లి స్థానంలో నేను కూర్చోను అని నువ్వు అంటావు కాబట్టే తాత దృష్టిలో నేను చెడవకుండా ఉండడానికి ఈ పెళ్లి జరగాలి అన్నాను అని అనుకుంటూ ఇక ప్రశాంతంగా పడుకుంటుంది జ్యోత్స్న. ఉదయాన్నే లేచి చూసేసరికి సుమిత్ర కనిపించదు. మమ్మీ ఎక్కడికి వెళ్ళింది డాడ్ అని అడిగితే గుడికి వెళ్తున్నానంది. అనగానే ఈ మధ్యన ఇంట్లో జరిగే వాటికి పాపం సుమిత్రకి మనశ్శాంతి ఎక్కడుంది, అందుకే గుళ్ళో ప్రశాంతంగా కూర్చుంటా కాసేపని వెళ్ళింది అని అంటుంది పారిజాతం. ఇక అలా అన్న తర్వాత సుమిత్ర గుడికి వెళ్తుంది. ఆ రోజున దీప కూడా గుడికే వెళ్తుంది. సుమిత్ర వెళ్ళేసరికి దీప అక్కడ అర్చన చేయించుకుంటూ ఉంటుంది. ఒక గుడి, వినాయకుడి గుడి ఓ పక్కకి ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి దీప వినాయకుడి విగ్రహం ముందు కూర్చొని, భగవంతుడా, నేను నా తల్లిదండ్రులను చేరుకునే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి నాకు అనిపిస్తోంది. మా బావ చేస్తున్న ప్రయత్నంతో మా అమ్మ నాన్న మనస్సు మార్చుకుని నన్ను కూతురిగా అంగీకరించేలా చెయ్యి. మా నాన్న నన్ను నాన్న అని పిలువు అని చెప్పాడు. కానీ మా అమ్మ మాత్రం నన్ను కూతురుగా అంగీకరించడానికి అస్సలు ఇష్టపడట్లేదు. నువ్వు తలుచుకుంటే ఖచ్చితంగా ప్రతిదీ జరుగుతుంది. మా అమ్మ మనస్సులో నా మీద ప్రేమ కలిగేలా చెయ్యి. నేను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి హాని కలిగించే మనిషిని కాదని చెప్పి మా అమ్మకు అర్థమయ్యేలా చెయ్యి. మా అమ్మని కాపాడుకోవటానికే నన్ను ముత్యాలమ్మ గూడెం నుంచి ఇక్కడికి తీసుకొచ్చావు. నా కన్న తల్లిదండ్రులు అని తెలిసింది కాబట్టి మా బావ ఈ పెళ్లి జరగాల్సిందే అని చెప్పని పట్టుబట్టాడు. ఈ పెళ్లికి ఎటువంటి విఘ్నాలు లేకుండా జరిగేలా చూడు స్వామి అని చెప్పని అడుగుతుంది దీప. సుమిత్ర వెనక ఉండి ఇదంతా వింటుంది. ఎవరి గురించి మాట్లాడుతుంది దీప? మా అమ్మ అని చెప్పి ఎవరినంటోంది? నాన్న అని మా నాన్న పిలవమన్నాడు అంటోంది. ఆయనే కదా నాన్న అని పిలవమన్నది, నేనే కదా తల్లి స్థానంలో కూర్చోటానికి ఒప్పుకోనంటోంది. మా బావకి వాళ్లే మా అన్న అమ్మా నాన్న అని తెలిసాక ఈ పెళ్లి తలపెట్టాడు అంటోంది. అంతే, ఏదో నిజముంది. ఏంటా నిజం, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ కార్తీక్ ఎస్ అంటూ కార్తీక్ దగ్గరికి వెళ్తుంది ఇక సుమిత్ర. కార్తీక్ దగ్గరకు వెళ్ళి నీతో మాట్లాడాలిరా అని చెప్పని అంటుంది. ఏంటో చెప్పత్తయ్యా, సారీ చెప్పండి చిన్న మేడం అని అనగానే, మేడం లేదు ఏమీ లేదు, నేను నీ మేనత్తగా మాట్లాడటానికి వచ్చాను అంటుంది. ఏంటో చెప్పత్తా అని అంటాడు. నిజం చెప్పరా, నా మీద ఒట్టేసి చెప్పు అంటుంది. ఏ విషయం అత్తా, దేనికి ఒట్టేయాలి అని అనగానే, దీప ఎవర్రా, ఎందుకు ఈ పెళ్లి జరిగించాలనుకుంటున్నావు అని అంటుంది. ఏంటత్తా ఏం తెలియనట్టుగా అడుగుతావు, దీప నా భార్య, ఈ ఇంట్లో తన తాళి తెగింది కాబట్టి ఇక్కడే తనకు పెళ్లి జరగాలి అని చెప్పని అన్నాను అని అంటే, కానీ మా చేతుల మీద జరగాలని ఎందుకన్నావు అంటుంది. ఎందుకంటే తనకు తల్లిదండ్రులు లేరు కాబట్టి మీరు వాళ్ళ స్థానంలో ఉండి చేస్తారని, అంతకుమించి ఏమీ లేదు అనగానే, ఇదే మాట నా మీద ఒట్టేసి చెప్పరా అంటుంది సుమిత్ర. ఒక్కసారిగా షాక్ అవుతాడు కార్తీక్. ఏంటత్తా ఏం తెలిసిందో నీకు ఆ విషయం అడుగు అంటే, నాకు తెలిసింది కాదు నీకు తెలిసింది చెప్పాలి అనగానే ఇక కార్తీక్ తప్పని పరిస్థితుల్లో సుమిత్ర మీద ఒట్టేసి మొత్తం జరిగింది చెప్తాడు. అది విన్న సుమిత్ర ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం అందరూ భోజనం చేశాక కార్తీక్ షాపింగ్కి వెళ్ళాలి రా అని చెప్తుంది. మమ్మీ ఏంటి ఇప్పుడు షాపింగ్ సడన్గా అనగానే, నగలు చేయించాలి, ఇంకా పట్టు చీరలు కొనాలి అని చెప్పని అంటుంది. దేనికి మమ్మీ అంటుంది జ్యోత్స్న. అందరూ అక్కడే కూర్చుని ఉంటారు. దశరథ్ ఇప్పుడు సడన్గా గోల్డ్ బట్టలు ఏంటి సుమిత్ర అనగానే, పెళ్లి చెయ్యాలి అంటే ఊరికే తూతూ మంత్రంగా తాళి కట్టిస్తే కాదు కదండి, పెళ్లికి పెళ్లి కూతురికి నగలుండాలి, పట్టు చీర ఉండాలి కదా, తల్లిదండ్రుల స్థానంలో కూర్చుని చేసేవాళ్లం, అవన్నీ మనమే చూసుకోవాలి కదా అంటుంది. సుమిత్ర నువ్వేనా మాట్లాడుతుంది అంటాడు శివనారాయణ. అవును మామయ్య గారు అని చెప్పని అంటూ ఇక ఏరా వెళ్దామా అంటే, ఆ వస్తున్నా అత్తయ్య అని చెప్పని అంటూ కార్తీక్ బయలుదేరతాడు. ఇద్దరూ కలిసి మధ్యాహ్నం వెళ్ళి సాయంత్రానికి వస్తారు. జ్యోత్స్న పారిజాతానికి ఏమీ అర్థం కాదు. ఇక సుమిత్ర అయితే డజన్ చీరలు తీసుకొస్తుంది, నగలైతే లెక్కలేనన్ని కొనుక్కొస్తుంది. అలా వచ్చిన తర్వాత, మామయ్య గారు నాదొక చిన్న కోరిక, మీరనుకున్నట్టుగానే నేను ఈ పెళ్లిని దీప తల్లి స్థానంలో కూర్చుని చేస్తాను, కానీ నా ఒక్క కోరికని మీరు మన్నించాలి అని అంటుంది. ఏంటమ్మా ఏంటా కోరిక అని అనగానే, అత్తయ్య గారి తాళి అనగానే, ఆ అత్తయ్య గారి తాళి అని అంటాడు శివనారాయణ. ఆ తాళిని దీప మెడలో కార్తీక్ చేత వేయించండి, ఎందుకంటే కాంచన వదిన తన కొడుకు ఈ ఇంటి అల్లుడు కావాలి అని చెప్పి కోరుకున్నారు. నా కూతురికి ఎప్పటికి పెళ్ళవుతుందో తెలీదు, కానీ దీపకు తల్లిదండ్రుల స్థానంలో ఉండి పెళ్లి చేస్తున్నాం కాబట్టి ఆ తాళి దీప మా కూతురు అనుకుని మీరు ఇస్తే మేము అదే తాళిని దీపమెళ్ళలో వేయిస్తామంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, అది నా మెడలో పడాల్సిన తాళి అనగానే ఇప్పటికీ 3 సార్లు చెడింది, ఇక అవుతుంది అన్న నమ్మకం అయితే నాకు లేదు. అప్పటి వరకు ఆ తాళి అలా ఎదురు చూడటం ఇంటికి మంచిది కాదు, అందుకనే పూజారి గారిని అడిగి వచ్చాను, వెయ్యొచ్చన్నారు. మామయ్య గారు మీరు ఇస్తారా అని అంటే, సరేనమ్మా నిండు మనసుతో నువ్వు ఇవ్వాలి అనుకుంటే నేనెందుకు అడ్డు చెప్తాను, తీసుకో, పెళ్లి రోజున ఆ తాళి ఇస్తాను అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. సుమిత్ర కన్న తల్లి స్థానంలో దీప దగ్గరగా కూర్చుని దగ్గరుండి మరీ పెళ్ళంతా జరిపిస్తుంది. ఇక జ్యోత్స్న పారిజాతానికి మొత్తం విషయం లీక్ అయిపోతుందేమో అని కంగారు పట్టుకుంటుంది. కార్తీక్ జ్యోత్స్న వంక చూస్తూ, గెలుపు నాదేనని నాకు తెలుసు మరదలా అని అంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.